హాయ్ హలో నమస్తే అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ మనం తెలుగు కథల నుండి ఒక అందమైన ప్రేమ కథ గురించి తెలుసుకుందాము వనిత పేరుకు తగ్గట్టుగానే అందమైన అమ్మాయి అందకు తగిన అభినయం అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను నాకు ఎప్పుడూ ఇలా అనిపించలేదు ఒక అమ్మాయిని చూసి చూడగానే ప్రేమలో పడిపోతానని ఇది ఆకర్షణ లేక నిజంగా నేను ప్రేమిస్తున్నానా అని తెలుసుకోవడానికి నాకు చాలానే సమయం పట్టింది కాలేజీలో దసరా సెలవులు ఇచ్చారు ఎప్పటిలాగే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి సరదాగా గడపాలని అనుకున్నాను కానీ ప్రతిరోజు ఒక యుగంలో అనిపించింది నా వన్య్యతని చూడక ఎప్పుడు సెలవులు అయిపోతాయా ఎప్పుడెప్పుడు వన్తను చూస్తానా అని అనిపించింది కాలేజ్ స్టార్ట్ అయిన మొదటి రోజే అందరికంటే ముందుగా కాలేజీకి వెళ్ళి వనిత కోసం చూశాను కానీ తాను ఆ రోజు కాలేజీకి రాలేదు ఎవరినైనా అడుగుదామంటే ఏమనుకుంటారో అని భయమేసింది అలా రెండు రోజులు గడిచాయి ఇక వనిత కాలేజీకి రాకపోవడంతో ఈరోజు ఎలాగైనా కారణం తెలుసుకోవాలని తన స్నేహితురాలి దగ్గరికి వెళ్ళాను అంతలోనే వనిత వచ్చింది తనని చూడగానే నా మొహం థౌజండ్ ఓల్టేజ్ బల్బు వెలిగిస్తే వచ్చే అంత కాంతిలా వెలిగిపోయింది వనిత చాలా మంచి అమ్మాయి ఎవరితో ఎక్కువగా మాట్లాడదు బాగా చదువుతుంది ఇక నేనైతే ఒక యావరేజ్ విద్యార్థిని నాకు తెలిసి నా మొహం కూడా తాను ఎప్పుడు చూసుండదు ఇక నేను తనతో ఎప్పుడు మాట్లాడాలి ఎప్పుడు స్నేహం చేయాలి ఎప్పుడు నా ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటూ ఉండగానే సంవత్సరం గడిచింది డిగ్రీ సెకండ్ ఇయర్లో అయినా తనతో మాట్లాడి మాట్లాడాలని అనుకున్న నా ప్రేమను కనికరించి ఆ దేవుడే ఒక అవకాశం ఇచ్చినట్టున్నాడు తనతో మాట్లాడడానికి ఫ్రెషర్స్ కోసం ఏర్పాటు చేసిన వెల్కమ్ పార్టీలో మేమిద్దరం కలిసి ఒక నాటకం వేయాల్సి వచ్చింది అదే అవకాశంగా భావించిన నేను తనతో పరిచయం చేసుకొని దానిని స్నేహంగా మార్చుకున్నాను అలా తన మీద ఉన్న నా ప్రేమను గుండెల్లో దాచుకొని ఎప్పుడు తనతో చెప్పాలనే నా ఎదురు చూపుల్లోనే నా డిగ్రీ రెండో సంవత్సరం కూడా గడిచిపోయింది ఎప్పటిలాగే తాను క్లాస్ టాపర్గా వచ్చింది నేను ఏదో అలా పాస్ అయిపోయాను ఇక ఆఖరి సంవత్సరం అందరూ కెరియర్ని చాలా సీరియస్గా తీసుకొని తర్వాత ఏం చేయాలో అని ఆలోచిస్తున్నారు నాకేమో కళ్ళు మూసినా తెరిచినా వనిత తప్ప ఏమీ కనబడట్లేదు డిగ్రీ చివరి సంవత్సరం కూడా అయిపోవడానికి వస్తుంది అందరూ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవుతున్నారు ఒక క్లాస్ కూడా సరిగ్గా వినని కారణంగా నా బుర్రకి ఏమీ ఎక్కడం లేదు ఇప్పుడు వనితకి నా మనసులో మాట చెప్పకపోతే నేను ఎప్పటికీ చెప్పలేనేమో అనిపించింది మరునాడు కాలేజీలో నా ప్రేమ గురించి ఎలాగైనా వనితకి చెప్పాలనుకున్నాను నా ప్రేమ విషయం ఒక లెటర్లో రాసి తనకు అందించాను మరునాడు వనిత సరాసరి నా దగ్గరికి వచ్చింది నీది ప్రేమో లేక ఆకర్షణో నాకు తెలియదు కానీ ఒకవేళ నువ్వు మా వాళ్ళను ఒప్పించి నన్ను పెళ్లి చేసుకోవాలన్నా కనీసం నువ్వు డిగ్రీ మంచి మార్కులతో పాస్ అవ్వాలి కాబట్టి ఈ ప్రేమ పెళ్లి గురించి తర్వాత చూద్దాం నువ్వు ముందు నీ డిగ్రీ పూర్తి చేయి అని చెప్పింది వనిత మాటలు నేను చాలా సీరియస్గా తీసుకున్నాను బాగా చదివి నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను తన దగ్గర వెళ్ళి ఇప్పుడైనా ఒప్పుకుంటావా నా ప్రేమని అని అడిగాను అప్పుడు తను నేను నా పేరెంట్స్కి ఈ ప్రేమ విషయం చెప్పని పనే అనుకో డిగ్రీనే కదా కంప్లీట్ అయింది జాబ్ ఏం చేస్తాడు నిన్ను ఎలా పోషిస్తాడు అని అడుగుతారు అంది తన మాటలు వింటే అది విన్న నాకు నిజమే అనిపించింది వెంటనే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో జాయిన్ అయ్యాను నా అదృష్టం కొద్దీ నా చదువు కంప్లీట్ అయ్యేసరికి గవర్నమెంట్ టీచర్ పోస్ట్ నోటిఫికేషన్ వచ్చింది చాలా కష్టపడి చదివి టీచర్ పోస్ట్ సంపాదించాను నన్ను నేనే నమ్మలేని పరిస్థితి డిగ్రీ కూడా పాస్ మార్కులతో బయటపడి నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను మరియు ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా సంపాదించానంటే దానికి కారణం వనిత నాతో పాటు నా తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించారు ఇక నా ఇద్దరి చెల్లెలు బాధ్యత నేను తీసుకోవచ్చు నా తండ్రికి సంపాదనలో తోడుగా ఉండొచ్చు అనే ఇంట్లో అందరం చాలా సంతోషంగా ఉన్నాము ఇక నేను వనిత దగ్గరికి వెళ్ళి చెప్పడమే ఆలస్యం వనిత నువ్వు చెప్పినట్టుగానే మంచి ఉద్యోగం సంపాదించాను మా ఇంట్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈ సమయంలో నువ్వు నా ప్రేమను అంగీకరిస్తే నేను మీ వాళ్ళతో మాట్లాడి మన పెళ్ళి కొప్పిస్తాను అని చెప్పాడు తన సమాధానం కోసం గుండెని బరువు చేసుకొని ఎదురు చూస్తున్నాను కాసేపు మౌనం తర్వాత చూడ ఆనంద్ తను తాను నన్ను మొదటిసారి పేరు పెట్టి పిలిచింది నేను చెప్పేది జాగ్రత్తగా విను నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు మా ఇంట్లో ఈ ప్రేమ పెళ్ళి అంటే ఒప్పుకోరు నేను నా తల్లిదండ్రుల్ని బాధ పెట్టలేను నీకు నేను అలా చెప్ చెప్పి వచ్చినందుకు కూడా కా కూడా కారణం ఉంది ఆ కారణం మా అన్నయ్య తనంటే ఇంట్లో అందరికీ ప్రాణం ఎదిగిన కొడుకు ఇం ఇంటి మరియు నా పెళ్ళి బాధ్యతలు తీసుకుంటాడని నా తల్లిదండ్రులు ఎదురు చూస్తున్న సమయంలో ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయిని మా అన్నయ్య ప్రేమని నిరాకరించింది ఆ బాధతో మరియు ఆవేశంతో ఏమి ఏమీ ఆలోచించుకుంటా మా అన్నయ్య ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని ఏడుస్తూ చెప్పింది ఒకవేళ నేను ఆ రోజు నీకు ఈ ప్రేమ లాంటిది వద్దు వదిలే అని చెప్పి ఉంటే నువ్వు ఏమైపోతావో అని ఆలోచించాను ఒక మంచి స్నేహితురాలిగా నీకు సలహాలు ఇస్తూ వచ్చాను నా మాటలతో నేను ఇబ్బంది పెడుతున్నాను నీలో ఆశలు పెంచుతున్నాను అని నాకు తెలుసు నిజం తెలిసాక నువ్వు బాధపడతావని కూడా తెలుసు కానీ బాధ కంటే ప్రాణం విలువైనది కదా ఇప్పుడు నీకు మంచి జాబ్ వచ్చింది నీ కుటుంబ సభ్యులంతా ఎంతో ఆనందంగా ఉన్నారు నువ్వు వాళ్ళకు అండగా ఉండాలని నీ మంచి మనసుకు తగిన అమ్మాయి తప్పకుండా దొరుకుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఇదంతా విన్న నేను కంటి నుండి వస్తున్న నీటిని తుడుచుకొని మౌనంగా ఉండిపోయాను ఆ రోజంతా ఆలోచించాను అప్పటి వరకు వనిత కేవలం నాకు ఒక ప్రేమకురాలు కానీ ఇప్పటి నుండి నాకు తనుడు దేవత నిజంగా తాను నన్ను ఎప్పుడో వదిలేసుంటే నేను ఇప్పుడు ఇలాంటి మంచి పరిస్థితిలో ఉండ ఉండకపోయేవాడిని నిజానికి అప్పుడున్న ప్రేమ పిచ్చిలో ప్రాణాలతో కూడా ఉండేవాడిని కాదేమో తన ఆలోచన మాటల ద్వారా నేను ఇప్పుడు ఇలా ఉన్నాను నాకు బాధ్యత కూడా తెలిసింది నన్ను ఒక మంచి మనిషిలా మార్చింది వనితనే అని నా మనసుకి నేను సమాధానం సమాధానపరుచుకున్నాను కొన్ని రోజుల తర్వాత నా ఇద్దరి చెల్లెళ్ళు పెళ్లి చేసి మా నాన్న మొహంలో చిరునవ్వు చూశాను మా అమ్మ తనకు నచ్చిన అమ్మాయిని చూసి నాకు పెళ్లి చేసింది తనే నా జీవితంలోకి వచ్చిన నా అర్ధాంగి స్నేహ స్నేహకి నా గతం గురించి అంతా తెలుసు నన్ను తాను అర్థం చేసుకుంది ఇప్పుడు మేము ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉన్నాము నా జీవితం ఇప్పుడు చాలా సంతోషంగా ఉందంటే అందుకు కారణం ఇద్దరు దేవతలు ఒకరు వనిత మరొకరు స్నేహ ఈ కథలో నీతి మోరల్ ఆడవాళ్ళు మీకు జోహార్లు ఒక మగవాడి విజయం వెనుక తప్పకుండా ఒక ఆడది ఉంటుంది ఈ కాలంలో చాలామంది యువత తమ ప్రేమను నిరాకరించారనే కారణంతో తమను తాము కోల్పోయి కన్నవాళ్లకు శిక్ష విధిస్తున్నారు అది ఎంతవరకు సరైనదో ఒకసారి ఆలోచించండి తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అండి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ అండి